జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఒకసారి ఈ దీపావళి పండుగని మనం పరిశీలించినట్లయితే ఈ పండుగ ఒక అద్భుతంగా జరిగిందనేది మనం చెప్పుకోవచ్చు. ఏంటి అద్భుతం అనేది ఒకసారి పరిశీలించినట్లయితే, మొట్టమొదట మన ప్రధానమంత్రి మనకిచ్చినటువంటి పిలుపు ఏంటంటే, స్వదేశీ వస్తువుల్ని కొనండి, మన ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచండి అని చెప్పి ప్రజలకు పిలుపునివ్వటం జరిగింది. ఆ పిలుపునందుకున్నటువంటి భారతీయులు అందరూ కూడా ఈ దీపావళి మందులు ఏదైతే ఉన్నాయో అవి బయట నుంచి వచ్చేటువంటి, విదేశాల నుంచి వచ్చేటువంటి సరుకు మ్యాక్సిమం ఎనభై శాతం తగ్గిపోయారు. ఎనభై శాతం మంది దాకా మన యొక్క మందులు కానివ్వండి, దీపావళి అదే టపాలు కానివ్వండి, టపాకాయలు కానివ్వండి, క్రాకర్స్ కానివ్వండి, అలాగే స్వీట్లు కానివ్వండి, ఏవైతే ఈ దీపావళి పండుగకి సెలబ్రేట్ చేసుకుంటామో ఈ పండుగని ఎంత ఉత్సాహంగా ఏవేవి వాటికి ప్రాధాన్యత ఇస్తామో అవన్నీ కూడా భారతదేశంలో మన యొక్క భారతీయులందరూ కూడా స్వదేశీ బాట పట్టారు. ఈ స్వదేశీ బాట పట్టడానికి పట్టినందుకు గాను ప్రధానమంత్రి గారి యొక్క పిలుపు తీసుకుని స్వదేశీ మంత్రాన్ని ఉపయోగించుకున్నటువంటి భారతీయులు భారతదేశానికి ఆరు లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం జరిగింది. మన దేశానికి ఆరు లక్షల కోట్ల రూపాయలు ఈ దీపావళి పండుగ పేరు చెప్పి జరిగింది. ఇది ఒక ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. ఇది ఒకటైతే, రెండోది ఈ దీపావళి పండుగ ఏదైతే ఉన్నదో ప్రతి సంవత్సరం కూడా ప్రధానమంత్రి గారికి కుటుంబం ఏంటి, నలభై నూట నలభై కోట్ల మంది జనాభా ఆయన కుటుంబం. అదే రకంగా ఈ నూట నలభై కోట్ల మంది జనాభానికి రక్షణ కల్పిస్తున్నటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈయనకి స్నేహితులు, మిత్రులు కూడా. ఆయనే ఒక వాళ్ళే ఒక కుటుంబం. అంటే ఆ రకంగా ప్రతి సంవత్సరం కూడా మనకు ఉన్నటువంటి త్రివిధ దళాధిపతులు ఏదో ఒక దళానికి వెళ్ళి లేకపోతే ఏదో ఒక బార్డర్లోకి వెళ్ళి ఈ పది సంవత్సరాలుగా కూడా ఏదో ఒక చోట అయినా సైన్యం మధ్యలో దీపావళి పండుగ చేసుకోవటం, ఆ సైన్యానికి ఒక రకమైనటువంటి ఒక భరోసాని కల్పించటం, వాళ్ళకి మంచి ఎనర్జీని నింపటం అనేది ప్రపంచంలో ఏ దేశ ప్రధాని ఈ రకంగా చేయటం అనేది చేయటం అనేది ఎక్కడ మనం చూడలేదు. గత ప్రధానమంత్రులు మన దేశంలో చేసినటువంటి ప్రధానమంత్రుల యొక్క వాళ్ళ వంకర చేష్టలు ఒకసారి గుర్తు చేసుకుంటే మళ్ళీ చాలా చిరాకుగా ఉంటుంది. ఈ తర్వాత చూసుకుందాం. ఈనాడు ఈ మహనీయుడు ప్రతి సంవత్సరం చేసుకున్నట్టుగానే ఈ సంవత్సరం గోవా దగ్గర సముద్రంలో, సముద్రం నడిబొడ్డున నడి సముద్రంలో ఎన్న ఐఎన్ఎస్ విక్రాంత్ విక్రాంత్ అనేటువంటి మన సముద్రాన్ని, మన తీర ప్రాంతాలని కాపాడేటువంటి యంత్రం ఏదైతే ఉన్నదో దాని దగ్గర ఈ సంవత్సరం మీరు అక్కడ ఒక రాత్రి ఉండి దీపావళి రోజు రాత్రి అక్కడే నిద్ర చేసి వాళ్ళతోటి పంచుకుని ఆ దీపావళి పండుగ యొక్క ఆనందాన్ని వాళ్ళతో పంచుకోవటం, సైనికులతోటి, నావీ దళాలతోటి పంచు నావీ దళంతో నావికా దళంతో పంచుకోవటం కానివ్వండి, వాళ్ళకి ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వటం కానివ్వండి, వాళ్ళ మధ్యలో రాత్రంతా గడపటం. అదే కాకుండా ఇంకా విచిత్రమైనటువంటి సంఘటన ఏమిటంటే, ఎక్కడ దీపావళి సెలబ్రేట్ సెలబ్రేషన్ జరుగుతున్నది, ఇంకో పక్కన రాక్షస సంహారం జరుగుతుంది. ఇదేంట రాక్షస సంహారం అంటే, దీపావళి నరకాసురుడి వధ వల్ల ఒక చెడుని అంతము చేసాం, మంచి జరిగిన కారణంగా దీపావళి చేసుకున్నాం. అదే రకంగా ఈ దేశం పైన అనేక రకాల ఉగ్రవాద సంస్థలు దేశ సరిహద్దుల్లో అనేక చోట్ల తిష్ట వేసుకుని ఉగ్రవాద కార్యకలాపాలు జరిపిస్తున్నటువంటి ఉగ్రవాదులు, ఈ రాక్షసులే కదా. ఈ ఉగ్రవాదులు అంటే ఎవరు? రాక్షసులే. ఈ రాక్షసులు ఎవరైతే ఉన్నారో ఈ రాక్షసుల్ని ఈ దీపావళి రోజు యొక్క రాత్రి మూడు ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేసి వాళ్ళని మట్టి పెట్టడం జరిగింది ఈ రాక్షసుల్ని.
వందల మంది రాక్షసులు హతమయ్యారు దీపావళి సందర్భంగా. ఆ రకంగా గొప్ప ఈ యొక్క దీపావళి పండుగన ఘనంగా చేసుకోవటం అనేది మన ప్రధానమంత్రి, దేశ ప్రజలు అందరూ కూడా ఈ దీపావళి పండుగ ఒక అద్భుతంగా జరిగిందనేది మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం. మీరు ఒకసారి ఆలోచించండి, భారతీయులందరూ కూడా గత ప్రభుత్వాల్లో గత ప్రభుత్వంలో నెహ్రూ గారిని తీసుకున్నట్లయితే కనుక ఎలా ఉండేదంటే, వాళ్ళు నెహ్రూ గారు ఒకసారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మధ్యప్రదేశ్ టూర్లో భోపాల్కి వెళ్ళారు. వారు భోపాల్కి వెళ్ళినప్పుడు భోపాల్లో ఆయన triple five number triple five band అంటారు సిగరెట్, ఆయన కాల్చే సిగరెట్ భోపాల్లో దొరకలేదు. దొరకపోతే వారు ప్రత్యేక విమానంలో భోపాల్ నుంచి ఇండోర్ వెళ్ళి త్రిబుల్ ఫైవ్ సిగరెట్ తెప్పించుకున్నటువంటి ప్రధానమంత్రి ఆనాడు మనకు ప్రధానమంత్రి. అలాగే వారు మనవడైనటువంటి రాజీవ్ గాంధీ గారిని తీసుకున్నట్లయితే, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు ఐఎన్ఎస్ విక్రాంత్ విరాట్ అనేటువంటిది, ఈనాడు విక్రాంత్, ఆనాడు విరాట్. ఆ విరాట్ దగ్గరికి ఆ విరాట్ దగ్గరికి వెళ్ళి ఆయన చేసుకున్న సెలబ్రేషన్ ఏంటంటే, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం భార్య, కొడుకు, కూతురు, అలాగే కొంతమంది ఫ్రెండ్స్, ఆ అమితాబ్ బచ్చన్ సినిమా యాక్టర్ ఉన్నాడు కదా అమితాబ్ బచ్చన్, వీళ్ళందరినీ వేసుకుని ఈ విక్రాంత్ దగ్గర విరాట్ ఆనాడు ఈ విరాట్కి వెళ్ళి అక్కడ పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకున్నటువంటి సంఘటన ఆనాడు ప్రధానమంత్రి చేసుకున్నటువంటి గనుడు రాజీవ్ గాంధీ. అక్కడ కేక్ కట్ చేసి కట్ చేసుకున్నాడు. అలాంటి ప్రధానమంత్రుల్లో నుంచి అలాంటి ప్రధానమంత్రులు మన దేశాన్ని పాలించి వాళ్ళ సుఖభోగాల కోసం, వాళ్ళ యొక్క విలాసాల కోసం ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారుల్ని, ప్రభుత్వానికి సంబంధించినటువంటి యంత్రాల్ని వాళ్ళకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఉపయోగించుకుంటూ ఈ దేశ సంపదని దోచుకుని సూది కాడి నుంచి విమానం దాకా, ఒక సూది దగ్గర నుంచి విమానం దాకా కూడా దోచుకుని కుంభకోణాలు చేసి వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలకి ఈ దేశంలో తీవ్రవాదము, ఉగ్రవాదము, నక్సలిజం అన్ని పెంచి పోషించి ఈ దేశంలో ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి ఎక్కడెక్కడో గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఎక్కడ సుఖశాంతులు లేకుండా, దారి మార్గాలు లేకుండా జీవించినటువంటి ప్రజలు, అటువంటి పరిపాలన మనం చూసాము. అలాంటి దానికి ఏదైతే వీళ్ళు ఉగ్రవాదాలని పెంచి పోషించారో, తీవ్రవాదుల్ని పెంచి పోషించారో, నక్సలిజాన్ని పెంచి పోషించారో వాటితోటే వీళ్ళు అంతమైపోయారు. అలాంటి పరిస్థితుల నుంచి నాడు ఈ దేశాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం ఆనాడు యాభై శాతం పేదరికం ఉంటే ఏమైనప్పటికైనా సరే ఈ పేదరికాన్ని తగ్గించాలనేటువంటి పేదరికాన్ని నిర్మూలించాలని అనేక రకాల పథకాలు పెట్టి ప్రజలకి ఈ అనేక రకాలైనటువంటి డెవలప్మెంట్, రోడ్లు కానివ్వండి, రైల్వే కానివ్వండి, అన్నీ చేసుకుంటూ ఈ దేశాన్ని ఆరు సంవత్సరాల్లో చాలా అద్భుతంగా సామాన్యుడికి అందనటువంటి ఫలాలన్నింటినీ కూడా సామాన్యుడికి అందించుకుంటూ వారు పరిపాలన చేసుకొచ్చిన ఆరు సంవత్సరాల పరిపాలన. ఆ తర్వాత మళ్ళా పది సంవత్సరాల పరిపాలన చూసాం మనం. మన్మోహన్ సింగ్ గారు మౌనముని మౌనముని గారిని పెట్టి ఆయన మౌనముని అయిపోయాడు. ఈ సోనియా గాంధీ ఆడించినటువంటి ఆటలు ఈ దేశంలో అనేక రకాలుగా కులమతాలకి రెచ్చగొడుతూ ఇక్కడ మత సంస్థలను పెంచి పోషించి ఈ దేశానికి ఒక వ్యా ఒక వ్యాధిలాగా ఈ రోజుని దేశంలో దాపురించింది అంటే సోనియా గాంధీ కారణం. వీళ్ళందరూ చేసినటువంటి పది సంవత్సరాల పరిపాలన సర్వనాశనం చేసి ఈ దేశాన్ని ఏంటంటే మన్మోహన్ సింగ్ మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి ఈనాటి వరకు ఈ పదకొండు సంవత్సరాల పరిపాలనలో ఒక అద్భుతమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రపంచంలో భారతదేశాన్ని ఒక ఉన్నత స్థితికి నిలబెట్టి ఈ రోజున అనేక రకాల డెవలప్మెంట్లతోటి అనేక రకాల పేదరిక నిర్మూలన కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఈనాడు భారతదేశం పరుగులు తీస్తుంటే ఇది చూసి సహించినటువంటి ఈ ఏదైతే నాన్ బీజేపీ పార్టీలు, నాన్ బీజేపీ అదే ఇండియా కూటమి, ఇండి కూటమి ఇండి కూటమి ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా రకరకాల దేశ వ్యతిరేక కార్యకలాపాలు సృష్టించటము, దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేయటము. ఎవడైతే రాహుల్ ఖాన్ ఎవడైతే ఉన్నాడో వీడు విదేశాలు పోయి దేశ వ్యతిరేక ప్రచారాలు చేయటం ఇవన్నీ కూడా జరుగుతుంది.
కానీ ఈనాడు భారతీయులు ఆలోచించుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఎంత గొప్ప ప్రధానమంత్రి ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నారా అంటే మనం అది సాధ్యం కాదు. అటువంటి ప్రధానమంత్రి ఈనాడు మన నరేంద్ర మోదీ గారు. అటువంటి మహానేతకు ఈ రోజుని దీపావళి సందర్భంగా మనం ఆయనకి ఎన్ని రకాల ధన్యవాదాలు చెప్పినా తక్కువే. మరి దయచేసి అందరూ కూడా ప్రధానమంత్రి యొక్క యొక్క ఏదైతే రూట్ ఉందో ఆ రూట్ని ఒకసారి అందరూ ఆలో ఆ రూట్ని అబ్జర్వేషన్ చేసుకుంటూ ఈ దేశాన్ని ఉన్నత స్థితికి పోవటానికి వారికి మనం అండగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఈ సందర్భంగా గతంలో జరిగినటువంటి అన్నీ కూడా గూగుల్లోకి వెళ్తే వస్తున్నాయి, వాళ్ళు చేసింది ఏంటి, వీరు చేసింది ఏంటి అనేది. కాబట్టి ఇటువంటి విషయాల్లో అందరము కూడా మనం మన దేశ గౌరవాన్ని కాపాడుకుంటూ గురించి that is Narendra Modi అని చెప్పి, జై నరేంద్ర మోడీ అని చెప్పేసి ఆయన వెనకాల ప్రయాణం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.